అందరికీ నమస్కారం. ఇప్పుడు మన దగ్గర డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనకి ఎందుకు ఉపయోగం అంటే, మనకుండే చాలా డౌట్స్, చాలా భయాలు, చాలా బాధ, ఆందోళన అన్నీ అది విన్నప్పుడు మనకి క్లియర్ అయిపోతుంది. అందుకని వాళ్ళు చెప్పే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనం మనసు పెట్టి వింటాము. హర్షిని కొంచెం దగ్గర.
నమస్తే మేడం.
నమస్తే, చెప్పు హర్షిని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you madam, నాకు నార్మల్ డెలివరీ చేసినందుకు. నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, నేను ఫస్ట్ టూ హాస్పిటల్స్కి వెళ్ళాను. అక్కడ నాకు నమ్మకం రాలేదు నాకు నార్మల్ డెలివరీ అవుతుంది అని. తర్వాత థర్డ్ మీ దగ్గరికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక ఈ హాస్పిటల్ వదిలి వెళ్ళాలనిపించలేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ మీరు చెప్పిన నాకు అన్నీ కానీ. సో నచ్చి మెయిన్ మెడిటేషన్, డైట్ ఇవన్నీ చూసిన తర్వాత ఇంత ఉంటుందా ప్రెగ్నెన్సీలో, మనం ఇన్ని చేసుకోగలుగుతామా అనిపించింది. సో ఫస్ట్ ఇక్కడ ఫిక్స్ అయిపోయింది. తర్వాత మీ దగ్గర స్కానింగ్ తీసుకున్న తర్వాత లోలైన్ ప్లెజెంటా ఉందని చెప్పారు. సో అప్పుడు కొంచెం బాగా భయపడ్డాను. లోలైన్ ప్లెజెంటా అప్పుడు మీరు చెప్పారు టాకింగ్ టు బేబీ బాగా చేసుకోవాలి, సో ప్లెజెంటా పై పైకి వచ్చేస్తుంది మీకు, ఏం కాదు అని చెప్పారు. సో నేను టాకింగ్ టు బేబీ బాగా చేసుకున్నాను. నాకు బేబీ సపోర్ట్ ఇచ్చి ప్లెజెంటా పైకి వచ్చేసింది నా సెవెంత్ మంత్లో. బట్ టైం పట్టింది నాకు, బట్ బేబీ సపోర్ట్ చేసింది కాబట్టి సెవెంత్ మంత్లో వచ్చేసింది నాకు.
వచ్చేసింది
సో అప్పుడు అయిపోయింది. తర్వాత అట్ ఏ టైం నాకు బ్రీచ్ పొజిషన్లో కూడా ఉంది సెవెంత్ మంత్లో, రెండు ఎట్ ఏ టైం.
బేబీ,
ఇంకా తర్వాత అన్నీ మళ్ళీ చెప్పుకొని చెప్పుకొని నాకు క్యూర్ అయిపోయింది. ఇంకా
బేబీ తలతో వచ్చేసింది వచ్చేసింది
మా తల్లి కిందకి వచ్చేసింది, మొత్తం క్యూర్ అయిపోయింది. ఇంకా విత్ ఇన్ వన్ టూ వీక్స్లో బ్రీచ్ పొజిషన్ కూడా నాకు దిగిపోయింది ఇంకా. సో అప్పుడు బాగా అనిపించింది, టాకింగ్ టు బేబీ అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనిపించింది. Breathe in breathe out exercise అయితే ఇంకా చెప్పనవసరం లేదు. నార్మల్ డెలివరీ అప్పుడు పెయిన్స్ వచ్చినప్పుడు చాలా భరించవచ్చు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకున్నామంటే చాలు, ఇంకేం అవసరం లేదనిపించింది.
చేసుకుంటే
ఇవి నా ఎక్స్పీరియన్స్ మొత్తం.
ఓకే ఓకే. డెలివరీ ఎంత, ఎట్లా, ఎప్పుడు నొప్పులు స్టార్ట్ అయింది? ఎప్పుడు
నాకు నొప్పి స్టార్ట్ అంటే ఫస్ట్ పెయిన్స్ నాకు చాలా తక్కువ ఉన్నాయి, అంటే కాన్స్టెంట్గా ఉండలే కాన్స్ట్రక్షన్స్. మీరు వచ్చినప్పుడు అడ్మిట్ అవ్వమన్నారు, అడ్మిట్ అయ్యాను. సో నిదానంగా అది డెవలప్ అయ్యింది. మీరు ఇచ్చిన ఇన్పుట్స్ వల్ల బాగా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి ఇంకా. సో అప్పుడు మీరు ఇచ్చిన మీ స్టాఫ్ మెయిన్ ఆ టైంలో స్టాఫ్ మేడమ్స్ అందరు సపోర్ట్ చేశారు. మా హస్బెండ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, తను ఉన్నారు చూసుకున్నారు అంత అయిపోతుంది అన్నారు. సో ఆ పెయిన్స్ తట్టుకోగలిగాను కాబట్టి నాకు ఇక్కడ నార్మల్ డెలివరీ ఖచ్చితంగా మేడం.
నార్మల్ డెలివరీ అయిపోయింది.
అది బేబీ ఫీడింగ్ కొంచెం కష్టంగానే ఉంది, సక్ చేయట్లేదు.
ఇప్పుడు బేబీ ఫీడింగ్ ఇస్తున్నారా? అవునా? ఓకే.
అంతే.
దానికి కూడా మళ్ళీ టాక్ టు బేబీ చేసి ఫీడింగ్ పట్టించండి.
అదే పట్టించాలి. అది మాత్రం టాకింగ్ టు బేబీ చేస్తే పట్టుకుంటుంది అది ఖచ్చితంగా.
అవును
మాట వింటది, మాట వింటాడు, బాగా వింటాడు ఖచ్చితంగా.
కదా. ఓకే, సరే.
Thank you madam.
Okay
First of all thank you so much madam, మీకు కూడా నార్మల్ డెలివరీ చేసి అండ్ స్టాఫ్ అందరికీ ప్రతి ఒక్కరికి thank you madam, diet మేడంకి కానీ మెడిటేషన్ మేడంకి ప్రతి ఒక్కరికి thank you so much.
ఓకే. అవునా, okay కదా మేడం. అవునా, Okay అమ్మా, thank you.
Thank you madam.
Okay.